మెప్మాలో అవకతవకలు జరిగాయని గత రెండు రోజుల నుండి మీడియాలో వస్తున్న వార్తలపై మేయర్ గంగాడ సుజాత స్పందించారు. కార్పొరేషన్ కార్యాలయంలో కౌన్సిల్ సమావేశ మందిరంలో మీడియా సమావేశం నిర్వహించారు. టీడీపీ నాయకులు నిజానిజాలు తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం హాస్యాస్పదమని మేయర్ అన్నారు. మెప్మాలో అవకతవకలు జరిగాయని, దానికి కారణం ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అని ఆరోపించడం సమంజసం కాదన్నారు. ఒంగోలు నగరంలో నాలుగు వేల ఐదు వందల స్వయం సహాయక సంఘాలు ఉన్నాయని, డ్వాక్రా మహిళల సంఖ్య నలభై ఐదు వేలని తెలిపారు. మెప్మా గ్రూపులతో పాటు జేఎల్ గ్రూపులుగా ఏర్పడి బ్యాంకులలో రుణాలు తీసుకుంటే ఈ గ్రూపులో రెండు వేల ఇరవై రెండు నుండి బ్యాంకులకు రుణమాఫీ చేయకపోతే మా మీద నెపం మోపడం ఎంతవరకు సమంజసమన్నారు. టీడీపీ నాయకులు వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని పేర్కొన్నారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. సమావేశంలో కార్పొరేటర్లు గిరిజా శంకర శాండిల్య, గోపిరెడ్డి గోపాల్రెడ్డి, ప్రవీణ్ కుమార్, బెంగళూరు నర్సయ్య, అంకిరేకుల గురవయ్య పాల్గొన్నారు.
ఇవాళ కూడా మరి పేపర్లో వచ్చినటువంటి మెప్మాలో రకరకాల జరిగినటువంటి అవకతవకల గురించి కానివ్వండి, మరి ఏదో అమౌంట్ బ్యాంకుల నుంచి బొక్కేశారు మెక్కేశారు అని వివిధ రకాలైన రాతలతో మరి మెప్మాకు సంబంధించి మెప్మా సంస్థలో అవకతవకలు జరిగినట్లుగా అక్కడ చాలా డబ్బులు మరి మెప్మా ఆర్పీలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఎవరైనా కానీ మరి ఆ యాభై కోట్ల నుంచి వంద కోట్ల వరకు మరి వాళ్ళే తినేసినట్లు, దానికి కారకులు మరి మా యొక్క గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మా ఒంగోలు శాసనసభ్యులైనటువంటి శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీదను, అలాగే నా మీద కూడా నెపాలు మోపడం, అంటే ప్రతి విషయం కూడా మరి వాసన్నకి తెలిసే జరుగుతున్నాయని, ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా లేదా ఏ చిన్న తప్పులు జరిగినా ఎక్కడ ఏ విషయం జరిగినా కూడా ప్రతిదాన్ని కూడా మరి వాసనకు ఆపాదించి మాట్లాడతాం అనే దాని మీద దాన్ని ఖండించుతూ మరి ఈ యొక్క ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. మెప్మా గ్రూప్లో మనకు తెలుసు దాదాపుగా మన ఒంగోలు నగరంలో నాలుగు వేల ఐదు వందల గ్రూప్స్ ఉన్నాయి. నలభై వేల మంది నలభై ఐదు వేల మంది సభ్యులు ఉన్నారు. ప్రతిసారి కూడా మెప్మాలో వాళ్ళకి గ్రూపుల వారీగా అంటే పది మంది ఒక గ్రూప్కుంటే వాళ్ళు డబ్బు రుణాలు తీసుకోవడం జరుగుతుంది బ్యాంకుల నుంచి. అలాగా ఆ బ్యాంకులు ఏంటంటే దాదాపుగా H D F C bank, Canara bank, Union bank, P D C C bank, ఈ బ్యాంకులో అయితే వాళ్ళు రుణాలు తీసుకోవడం జరుగుతుంది. అన్నీ చెక్ చేస్తే ఆగస్టులో, సెప్టెంబర్, అక్టోబర్ నెలలో ఒక్కొక్కరు కూడా ఇరవై లక్షలు గ్రూప్కి ఇరవై లక్షలు చొప్పున తీసుకోవడం జరిగింది. ఆ రకంగా హెచ్డిఎఫ్సిలో ఒక పద్దెనిమిది గ్రూపులు తీసుకున్నారు, కెనరా బ్యాంకులో అయితే ఒక ఆరు గ్రూపులు, అలాగే యూనియన్ బ్యాంకులో అయితే ఒక తొమ్మిది, అలానే పీడిసిసి బ్యాంకులో కూడా ఒక పదహారు గ్రూపుల వరకు వాళ్ళు తీసుకోవడం జరిగింది. అయితే వాళ్ళు రెండు మూ రెండు సంవత్సరాలు అయినా కూడా కట్టడం లేదని చెప్పి మరి పీడీ గారికి లెటర్ పెట్టడం జరిగింది. దానికని వారు వెరిఫికేషన్ చేస్తున్నారు. అంటే ఇది ఎందుకు కట్టడం లేదు అని నేను ఈరోజు నేను అడిగితే, ఇది మెప్మా గ్రూపులు వేరు, దానికి అది కాకుండా జేఎల్ గ్రూప్స్ అంట, అంటే జేఎల్ అంటే జాయింట్ లైబిలిటీ గ్రూప్స్ అంట. అవి అంటే మెప్మాకు సంబంధం లేకుండా ఈ గ్రూప్లో వాళ్ళే మళ్ళీ పైకి ఇంకో గ్రూప్గా ఏర్పడి విడిగా కూడా మరి రుణాలు తీసుకునే అవకాశం ఉంది అని చెప్పేసి ఇప్పుడు నాకు పీడీ గారు చెప్పడం జరిగింది. ఈ గ్రూప్లో కొంతమంది ఆర్పీల పేర్లు కూడా వచ్చినాయి. ఏమంటే ఏవి సుజాత కానీ, కృష్ణవేణి అంట, పి సుజాత అంట, వి ఝాన్సీ రాణి, అలాగనే వాసవి. మరి వాళ్ళు బ్యాంకు వాళ్ళు ఇచ్చేటప్పుడు, రుణాలు ఇచ్చేటప్పుడు అన్ని వెరిఫికేషన్ చేసి ఇవ్వరా? ఒక ఆరు నెలల టైం పడితేనే కానీ అన్ని రకాలుగా చెక్లు చేసి ఫోటోలు తీసి అన్నీ చేస్తే కానీ మాకు రుణం నేను పొందలేకపోయా. మరి అలాగనా నేను ఒక ఒక నలభై లక్షల రూపాయల లోన్ తీసుకోవడానికి నాకు ఆరు నెలలు టైం పడితే, మరి ఈరోజు మరి ఇన్ని కోట్ల రూపాయలు రుణాలు ఇస్తూ బ్యాంక్ మేనేజర్లు కానివ్వండి, అలాగే బ్యాంక్ అధికారులు కానివ్వండి, ఏ రకమైన మరి లావాదేవీలు ఏ ఏ ఉద్దేశంతో మరి వాళ్ళకి ఇచ్చారో. మరి నిన్న మనకి టీడీపీ నాయకుడు చెప్తున్నాడు, బ్యాంకు వాళ్ళు అమాయకులు, తీసుకున్న వాళ్ళు అమాయకులు, వాసు గారు మాత్రమే తెలివైన వారంట. అసలు ఏం మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు ఏ రకంగానూ కూడా తెలియకుండానే ఇచ్చారా? వాళ్ళకి ఏ రకమైన లావాదేవీలు తెలియకుండానే ఇచ్చారా? లేదంటే వాళ్ళకి కొంత మరి ఆశ చూపించారా? లేకపోతే వాళ్ళు వీళ్ళు కుమ్మక్కయ్యారా? అసలు ఏం జరుగుతుంది నిజంగా? లేదంటే నిజంగా అవకతవకలు జరిగినాయా లేదా అనే దాని మీద నిన్న మనము మీడియాలో కానివ్వండి, అలాగే న్యూస్ పేపర్లో కానివ్వండి వచ్చిన దాని వెంటనే నేను మన వాసన్నకి నేను తెలియజేయడం జరిగింది. ఇమ్మీడియట్గా వారు మరి కలెక్టర్ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది, పీడీ గారికి చేశారు, సీఎంఎం కొండకి చేశారు. అసలు ఏం జరుగుతుంది మీ దాంట్లో, మీరందరూ చేసిన అవకతవకలకి నన్ను బలి చేస్తున్నారు ఏందని ఆయన గట్టిగా వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. తద్వారా మరి కలెక్టర్ గారు తెలిసి ఇమ్మీడియట్గా మరి సిట్ వేయమని చెప్పేసి వీళ్ళు అడగడం జరిగింది. దేనికైనా సరే రెడీ, ఎందుకంటే అది మెప్మా అనేది మన నగరపాలక సంస్థల్లో ఒక భాగం కాబట్టి నేను కూడా దానికి బాధ్యురాలిని కాబట్టి నేను దానికోసమని ఈ రోజున మరి ఆ పీడీని కానివ్వండి, సీఎం కొండని కానీ పిలిపించి దాని యొక్క వివరాలు కూడా సేకరించడం జరిగింది. ఎక్కడ ఏం జరిగినా కూడా నాయకుల్ని, కార్యకర్తలను అందరినీ అందరూ ఇన్వాల్వ్ చేస్తారు. అంటే ఇక కార్యకర్తలు నాయకులు తప్ప మామూలు మనుషులు కాదా? అసలు నిజంగా ఈ రోజున ఈ ఏవైతే పేర్లు చెప్పారు, ఈ పేర్లు చెప్పిన ఆర్పీలు అందరూ టీడీపీ వాళ్ళ లేకపోతే వైసీపీ వాళ్ళు ఒకసారి మరి మీరు పరిశీలించవలసిందిగా కోరుతున్నాను. నిజంగా మేమైతే చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయనకి ఏ పాపము తెలియకపోయినా అది ఎవరు ఎందులో ఇన్వాల్వ్. ఇప్పుడు అధికారులు కానివ్వండి, అంటే ఒక సంస్థలో ఏదైనా జరిగిందంటే ఆ సంస్థ దానికి బాధ్యులు. అధికారులు ఏమనట్లేదు, బ్యాంకు వాళ్ళు ఏమనట్లేదు, తీసుకున్న వాళ్ళు ఏమనట్లేదు. మరి మధ్యలో మరి మేమేం చేశాము? ప్రతి దానికి కూడా మరి వాసు గారి పేరు ఎందుకు ఎత్తుతున్నారు? మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. టీడీపీ నాయకులు ఇప్పుడు కానీ సరే మీరు నిజా నిజాన్ని నిగ్గు తేల్చాలి. మీరు ఆల్రెడీ మీరు దాన్ని స్టార్ట్ చేశారు కాబట్టి, ఆంధ్రజ్యోతి కానివ్వండి మరి మిగతా పేపర్లు ఎవరిని స్టార్ట్ చేశారు కాబట్టి మీరే దాన్ని నిగ్గు తేల్చండి. ఒకవేళ అందులో మా నాయకులున్నా, మా కార్యకర్తలున్నా, మా ఆర్పీలున్నా ఎవరైనా సరే, మీ వాళ్ళున్నా మా వాళ్ళున్నా చట్టానికి ఎవరు చుట్టాలు కాదు కాబట్టి ఖచ్చితంగా వారి మీద తగిన చర్యలు తీసుకోమని మేము కూడా కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. కాబట్టి మేము దానికి దానికి కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి మీరు మాట్లాడేటప్పుడు కాస్త నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుందని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తూ.
కాకపోతే మెప్మాలో జరిగిన కుంభకోణం మీద వీళ్ళకి ఎవరికన్నా కంప్లైంట్ వచ్చిందా?
అసలు ఇంత కుంభకోణం జరిగిందని వీళ్ళకి ఎవరు చెప్పారు? ఇప్పుడు ఈ డబ్బులు కుంభకోణం జరిగితే ఇది ఫస్ట్ వెళ్ళేది ఎఫెక్ట్ ఎవరికి? బ్యాంకర్స్కి వెళ్తుంది. ఎందుకంటే బ్యాంకర్ వాళ్ళకి రుణాలు ఇచ్చాడు. బ్యాంకు దగ్గర రుణం తీసుకున్నప్పుడు వాళ్ళకి ఒక సిస్టమ్ పీరియడ్ ఉంటుంది. వాళ్ళు వాళ్ళు జాగ్రత్తలు తీసుకునే వాళ్ళకి రుణం ఇస్తారు. ఈ రుణం కట్టని దాంట్లో కొన్ని ఓవర్ డ్యూస్ అంటాం, కట్టలేక మిగిలిపోయిన వాడిని ఓవర్ డ్యూస్ అంటాం. ఆ ఓవర్ డ్యూస్ని ఎట్లా కలెక్ట్ చేసుకోవాలో బ్యాంకులకు తెలుసు. ఇప్పుడు ఇంత కుంభకోణం జరిగింది అసలు మీకు ఎట్లా తెలుసు? ఏమన్నా దాంట్లో మీ పాత్ర ఉందని అడుగుతున్నా నేను. అంటే మీ పాత్ర ఉంటే దాన్ని తీసుకొచ్చి మా పార్టీ వాళ్ళ మీద వేయడానికి ఏమైనా ప్రయత్నిస్తున్నారని డౌట్ వస్తుంది. అది ఇది రొటీన్లో జరిగేటటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే వాళ్ళు డ్వాక్రా రుణాలు ఎందుకు పెట్టాం? చంద్రబాబు నాయుడు లాగా మోసం చేయలేదు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు లాగా మాట ఇచ్చి మోసం చేయలేదు మహిళల్ని. మళ్ళీ మర్యాద చెప్తున్నాం మీకు, ఎందుకంటే ఇప్పటికి ఆగ్రహ ఆల్రెడీ ఆగ్రహానికి గురైనారు. ఇవాళ రేపు నలభై ఐదు వేల మంది గ్రూప్ మహిళలు ఉన్నారు. వాళ్ళందరూ ఆగ్రహానికి కూడా మీరు గురవుతారని చెప్పి హెచ్చరిస్తున్నాం మిమ్మల్ని. ఎందుకంటే మీరు అదేదో తెలివిగా టైం మీకు టైం పాస్ లేకపోతే ఇంకో పని చేసుకోండి, ఆగిపోయి డివిజన్లో తిరగండి, క్యాన్వాస్ చేసుకోండి, ఎలక్షన్ వచ్చింది. మీరు ఆడ కూర్చొని ఊరికి నిందారోపణ చేయటము, మా నాయకుడు వాసన్న మీద లేకపోతే మా మేడం గారి మీద దీన్ని నిరాధారంగా చెప్పడం అనేది చాలా హాస్యాస్పదం. ఇటువంటి తప్పుడు పనులు చేయమాకండి. ఎందుకంటే మీకు గనక జ్ఞానం బుద్ధి ఉంటే ఈ సమస్య మీరు అడగాల్సింది బ్యాంకులు అడగాలి. ఏమో మీ దాంట్లో ఇంత ఎందుకు జరిగిందో మీరు అడగండి పోయి లేకపోతే వాళ్ళని. నీ సొమ్ము లే, నువ్వు మీ డబ్బులు ఏమైనా ఇచ్చారు వాళ్ళకి, బ్యాంకు వాళ్ళు డబ్బులు ఇచ్చారు, వాళ్ళు రికవరీ చేసుకుంటారు. దీన్ని ఎందుకు ఆపాదిస్తున్నారో నన్ను అడుగుతున్నాను నేను మిమ్మల్ని.